నవనంది విశాఖ శారదాపీమంతో భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీల కంటే బీఎస్పీ పార్టీ ముందస్తులో ఉంది వెల్లడించిన రాష్ట్ర అధ్యక్షుడు బక్కా చౌదరి కర్నూలు ఈనాడు కార్యాలయంపై దాడికి పాల్పడ్డాన్ని ఖండిస్తున్నాం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ విశాఖ శ్రీ శారద పీఠాన్ని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దర్శించుకున్నారు ముఖ్యమంత్రికి పీఠం పేద ముఖ్యమంత్రికి పీఠం వేద పండితులు పూర్ణకుమ్మంతో ఘన స్వాగతం పలికారు పీఠంలో ఉన్న వివిధ దేవతామూర్తులకు ముఖ్యమంత్రిని దర్శించుకున్నారు అనంతరం రాజశ్యామల అమ్మవారిని ముఖ్యమంత్రి దర్శించుకుని ప్రత్యేక పూజలు అభిషేకాలు జరిపించారు పీఠంలో నిర్వహించిన యాగంలోని ముఖ్యమంత్రి పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముందు శారదా పీఠాధిపతిని ముఖ్యమంత్రి కలుసుకుని ఆశీర్వచనాన్ని పొందారు

భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీల కంటే బీఎస్పీ పార్టీ ముందంజలో ఉందంటూ రాష్ట్ర అధ్యక్షుడు బక్కా పరమచ్యోతి తెలియజేశారు మంగళవారం స్థానిక బీఎస్పీ పార్టీల పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని నాందే జిల్లా అధ్యక్షుడు మౌలాలి మహేంద్ర ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సమావేశానికి కాను ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు బక్కా పరంజ్యోతి మాట్లాడుతూ బీఎస్సీ పార్టీ పక్క ప్రణాళిక లేకుండా విజయం సాధించలేమని తెలిపారు ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు మల్లికల్ నదేల జిల్లా కమిటీ నాయకులు ఐజీవీ రమణ అసెంబ్లీ కన్వీనర్లు నందవరం శ్రీనివాసులు చెన్నయ్య చంద్రశేఖర్ వెంకటరమణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మరి ఆ స్థాయిలోకి మనం ఈ పార్టీని తీసుకెళ్లాలంటే ఆ పార్టీని అనుసరించే పద్ధతులు ఏంటి ఆ పార్టీని ఏ విధంగా మనం అధిగమించాలా మరి దానికోసం మనం ఏం చేయాలనేటువంటి విషయాన్ని ఈరోజు మనం ఆలోచించాల్సిన అవసరం ఎందుకంటే గిన కాక మొన్న చూసారు మరి సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది ఈ పొలిటికల్ బాండ్స్ అనేటువంటివి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ కార్పొరేట్ పెట్టుబడిదారి శక్తులు మొత్తం కూడా ఏదైతే ఈ రాజకీయ పార్టీని వెనక్కుండా నడుపుతూ ఉన్నారో వాళ్ళ యొక్క నిధుల్ని రాజకీయ పార్టీలకి అక్రమంగా చేరవేసి అటువంటి రాజకీయ పార్టీలు ఏదైతే ఆ విధులు పెట్టి మన ప్రజలకి డబ్బులు ఆశ్రేసి డబ్బులు పంచి సహాయం పంచి ఏదైతే అధికారులకు పొందుతున్నారో అటువంటి దీని మొత్తం కూడా చట్ట విరుద్ధం అనేటువంటి అంశం ఏదైతే భారత రాజ్యాంగం ఎన్నికల కమిషన్లో ఉన్నాయో అటన్నింటిని కూడా పక్కన నెట్టి మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ నల్ల డబ్బుని రాజకీయ పార్టీలు ఉపయోగించుకోవడానికి చట్టబద్ధం చేసినటువంటి ఒక అంశం మనందరికీ తెలుసు అదే పొలిటికల్ బాండ్స్ పొలిటికల్ బాండ్స్ ద్వారా మరి బీజేపీ పార్టీ దాదాపు ఏడు వేల కోట్ల రూపాయల ధనాన్ని పార్టీ యొక్క నిధులుగా సేకరించింది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు ఎవరినిచ్చారో తెలియదు అంత నల్లదనం దీన్ని నల్లదనంకి వచ్చిన దాన్ని ఎన్నికల్లో దర్జాగా ఖర్చు పెట్టడానికి ఈ రోజున అటువంటి చట్టాలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి ఎవరు ఏం చేయలేని పరిస్థితుల్లో కేవలం సుప్రీంకోర్టు పాత్ర అయితే మన దాన్ని కొట్టేసింది పొలిటికల్ బాండ్స్ అనేటువంటి అప్రజాస్వామ్యంతో ఇది అనైతికం అని చెప్పేసి తీర్పు ఇవ్వడం కూడా జరిగింది ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున మరి కొన్ని వేల కోట్ల రూపాయలు డబ్బులు వేల కోట్ల రూపాయల డబ్బులతో తుడదొక్కుతున్నటువంటి మా జాతీయ పార్టీలకి పోటీగా మరి మనం ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ పైన దుర్మార్గమైన దాడి నేడు కర్నూలు ఈనాడు కార్యాలయం పైన దాడికి పాల్పడ్డానికి ఖండిస్తున్నాము అంటూ సిబిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ తెలిపారు కర్నూలు పట్టణంలోని బుధవారం స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయంలో విలేకర సమావేశాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా సిపిఐ నేత రామకృష్ణ మాట్లాడుతూ సాక్షాత్ ముఖ్యమంత్రి పాల్గొన్న సిద్ధం సభలోని ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ ప్రశ్నపైన దాడిని మరవక ముందే ఇప్పుడు కర్నూలు పట్టణంలోని ఈనాడు కార్యాలయం పైన పోలీసుల సమక్షంలోనే వైసీపీ మూకలు వివత్సం సృష్టించడం రాష్ట్రంలోని అరాచకాలకు అర్థం పడుతుందని ఆరోపించారు అదేవిధంగా పత్రికా స్వేచ్ఛను హరించేందుకు గాను జగన్ ప్రభుత్వం పావులు కదుపుతోందని ఈనాడు కార్యాలయంపై వైసీపీ మొక్కలు బీభత్సాన్ని సృష్టించడానికి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు దౌర్జన్యం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా నిన్నగాక మొన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి పాల్గొన్న సభలో అనంతపురం రాప్తాడు దగ్గర పెద్ద ఎత్తున దుర్మార్గంగా ప్రవర్తించారు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ పైన దాడి చేస్తే ఆ వ్యక్తి వాళ్ళ హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు అది మరొక ముందే మళ్ళీ ఇక్కడ కర్నూలులో ఈనాడు కార్యాలయం పైన దాడి చేసి వాళ్ళందరినీ కూడా బీభత్సం సృష్టించి భయప్రాంతలు గురి చేశారు దీన్ని తీవ్రంగా తప్పుపడతా ఉంది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి జర్నలిస్టులపైన పత్రికా కార్యాలయాలపైన ఫోటోగ్రాఫర్లపైన నీ అనుయాయులందరూ విచ్చలవిడిగా దౌర్జన్య కానసాగిస్తూ ఉంటే తగుదనమ్మాట ఒక్క మాట కూడా మాట్లాడకుండా బెల్లం బుట్టిన రాయమారు ఉన్నావు ఇది సరైంది కాదు ఇంతకు ఇంత అనుభవిస్తావు ఇప్పటికైనా పద్ధతులు మార్చుకో ఈ దౌర్జన్య దౌర్జన్యాన్ని కట్టిపెట్టు ఇవాళ నీ పోగానం దాపురించింది కాబట్టి ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నాం ఇది సరైంది కాదు ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ దుశ్చర్యను ఖండించాలని కూడా విజ్ఞప్తి చేస్తాం రాష్ట్రంలో జర్నలిస్టులపైన మీడియా కార్యాలయంపైన జరుగుతున్న దాడులపైన సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటనే సమాధానం చెప్పాలి అంటూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు ఐవీ సుబ్బారావు డిమాండ్ చేశారు బుధవారం కర్నూలులో ఈనాడు కార్యాలయంపై దాడిని తెలుసుకున్న ఆయన ఐజేయు జాతీయ సమితి సభ్యులు కొండప్ప కి నాగరాజు ఏపీడబ్ల్యూజే నాయకులు ఈఎన్ రాజు శ్రీనివాస్ గౌడ్తో కలిసి ఈనాడు కార్యాలయాన్ని సందర్శించారు గౌడ్తో కలిసి ఈనాడు కార్యాలయాన్ని పరిశీలించారు అనంతరం ఐవి సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ కర్నూలు పట్టణంలో ఈనాడు కార్యాలయంపై రాజు కర్నూలుతో పోలీసు సమీక్షలోనే వైసీపీ మూకలు దాడికి పాల్పడటం దుర్మార్గమని సీఎం ప్రవర్తనలతోనే వైసీపీ నాయకులు బరిదీస్తున్నారని నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలోని నల్లమల్ల ఘాట్ రోడ్లో రోల్మెంట రోళ్లపెంట సమీపంలోని కర్నూలు గుంటూరు జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం బుధవారం జరిగింది ఎదురెదురుగా రెండు లారీలు ఢీకొట్టడంతో ఘోర ప్రమాదం జరిగినట్లుగా సమాచారం మరిన్ని పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని ఆయా సంబంధిత అధికారులు తెలిపారు ఇది వచ్చేసి మన దగ్గర యాక్సిడెంట్ బండి వాట్సాప్ వాట్సాప్ల కాలం నిన్న మొన్న మొన్న మూడు రోజులు చూసినా కర్నూలు ఈనాడు కార్యాలయం పైన వైసీపీ నాయకులు దారికి పాల్పడడం చర్య అంటూ టిడిపి రాష్ట్ర కార్యదర్శి తాటిరెడ్డి తులసిరెడ్డి అన్నారు వైసీపీ కార్యకర్తల దాడుల వెనుక సీఎం జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని టిడిపి జిల్లా కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ జర్నలిస్టుల పైన ఈనాడు కార్యాలయం దాడిపై నాంద్యాల మండల తహసీదారి కార్యాలయం ఎదుట ధర్నా జనసేన సిపిఐ ఇచ్చాయి రాజ్యాంగాన్ని అవే అవహేళన చేస్తూ పత్రికా పైన కార్యాలయాలపైన దాడి చేయడం పైన దాడి చేయడం మన రాప్తా సభలో ఫోటోగ్రాఫర్ ఆంధ్రప్రదేశ్ ఫోటో దాడి చేయడం చాలా హేమనీయమైనటువంటిది నిన్న కర్నూలులో ఈనాడు పైన దాడి చేయడం కూడా చాలా హేమనీయమైనటువంటిది రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటిది ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులు ప్రజలకు మేలు చేయాల గానీ ఏదో వార్తలు రాసిన ప్రజలకు స్వేచ్ఛ ఉంది రాజ్యాంగం ప్రకారం పత్రికకు స్వేచ్ఛ ఉంది ఎక్కడైనా అన్యాయం జరిగితే ఆ వార్తలు రాసే అధికారం పత్రికలకు ఉంది వాళ్ళ మీద రాసిన రంగం మూడు మనసులో మనుషులు పెట్టుకుని చేయడం చాలా దురదృష్టకరము ఇటువంటి భవిష్యత్తులో జరగదు ఇట్లా చేస్తే వాళ్ళు కొత్తగతులు ఉండవని చెప్పి తెలియజేస్తున్నాను భవిష్యత్తులో ఇలా లాస్ట్ టూ డేస్ నుంచి జర్నలిస్ట్ మీద దాడి మీద దాడి జరుగుతున్నాయి ఇది ఏం కొత్తది కాదు మీరు లాస్ట్ టైం కూడా చూశారు టీడీపీ కార్యాలయం పక్కనే టీడీపీ పార్టీ ఉంది దాదాపు ఐదు వందల మంది వైసీపీ కార్యకర్తలు వచ్చి టీడీపీ కార్యాలయం మీద దాడి చేస్తే ఈ ముఖ్యమంత్రి ఏమంటాడు మా కార్యకర్తలకి బీపీ వచ్చింది సీఎం పైన ఏదన్నా చెప్తే దానికోసం వాళ్ళు దాడి చేశారంట అంటే మీ క్లియర్ ఇక్కడ అండర్స్టాండ్ వైసీపీ కార్యకర్తలు వెనకాల ఎవరున్నారు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు సీఎంఏ సీఎం ఏ ఉన్నాడు సీఎం ఎంకరేజ్మెంట్ చేయకపోతే ఎవరన్నా ముందుకు రారు మీరు ఎక్కడన్నా ఈ సీఎం ఖండించారండి ఓ ఫైవ్ ఇయర్స్ నుంచి దాడుల మీద దాడులు జరుగుతున్నాయి జర్నలిస్ట్ మీద దాడి డాక్టర్ల మీద దాడి ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళ మీద దాడి జరిగింది ఎక్కడన్నా ఈ సీఎం ఖండించాడండి ఎక్కడ ఖండించలేదు ఇంకా ఏమంటాడు రచ్చ కొడతాడు ఏమంటాడు మా వాళ్ళ మా మా మీద చెప్తే మా వాళ్ళకి బీపీ పెరుగుతుంది దానికోసం వాడు దాడి చేస్తారంటాడు ఇట్లాంటి ముఖ్యమంత్రి నేను అనుకుంటాను భారతదేశంలో ఎక్కడా లేదు ఎందుకంటే మీరు చూస్తున్నారు ప్రతి చోట ఏమన్నా వాస్తవం రాస్తే దాడి చేస్తారు మొన్న కూడా మా పైన కూడా సాక్షి వాళ్ళు రాశారు మేము ఏమన్నా చెప్పామా మేము దాన్ని ఖండించాం మీరు అది కూడా వాస్తవం రాస్తే ఖండించాలి లేకపోతే దాన్ని కోర్టుకి వెళ్ళాలి లేకపోతే మీరు దాని గురించి ప్రశ్నలు పెట్టి మళ్ళీ అది తప్పని చెప్పాలి అంతే తప్ప ఒక్క ప్రశ్ని మీరు ఖండిస్తే ఎంతమంది అందరూ రాస్తారు ఎంతమంది కొడతారండి మీరు ఎంతమంది కొట్టలేరు ఈసారి ప్రెస్ యాక్టివ్ ఉన్నాయి సోషల్ మీడియా యాక్టివ్ ఉంది యూట్యూబ్ ఎంతమంది మీద దాడి చేస్తారు కాలం పోయింది పాతకాలం కాదు ఇది ఈ ఖచ్చితంగా దీని మీద దాడిలందరి మీద ప్ర తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ సిపిఎం పార్టీ కానీ అందరూ ఖండిస్తున్నారు ఇంకా ఉన్న రెండు నెలలే దానికోసం ప్రజలందరూ డిసైడ్ ఉన్నారు ఏమంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఉనికి పుడుతుంది ఎలక్షన్ జరుగుతున్నాయి ఏమైతుంది ఇట్లా భయపడతలు చేసి ఓటింగ్కి వెళ్లకుండా చేస్తున్నాడు ఏం కాదు ఖచ్చితంగా పబ్లిక్ అంటారు డిసైడ్ చేసిన అన్నారు ఖచ్చితంగా నీకు గద్ద దింపుతారు ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు థ్యాంక్ యూ ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టడం ఖాయము అంటూ టీడీపీ సీనియర్ నేత సోమిశెట్టి వెంకటేశ్వర్లు జోషి చెప్పారు బుధవారం కర్నూలు పట్నంలోని డబ్ల్యూసీజీ చేపట్టిన నిరసన కార్యక్రమంలో మాజీ టీడీపీ జిల్లా అధ్యక్షుడు సోమశెట్టి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు అనంతరం ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ వైసీపీ మోకలు జర్నలిస్టుల పైన పత్రికా కార్యాలయాలపై రౌడీజన్ చేయడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ నాయకులు కూని కోర్లుగా మారి టీడీపీ నాయకులను కార్యకర్తలను భయాందోళనకు గురి చేస్తున్నారని ఆరోపించారు కాబట్టి రానున్న ఎన్నికల్లో ప్రజలు ఈ రాష్ట్రం నుంచే తరిమి కొట్టడం ఖాయమని జోషి చెప్పారు కార్యం చేయడం దీని దారుణంతో చూసుకుంటే అద్భుతమైన మేము గురుసా పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నాం ఎవరు కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బయటికి రాకుండా భయోందోళన సృష్టించడానికి మీరు భయోందోళన సృష్టిస్తున్నారా రౌడికి ఏం చేస్తున్నారా ఈ రౌడికి ఏదో చేసిన ఒక్క నెలనే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది రోడ్డు మీద పంపుతామో రౌడి మీద మీకు కొత్త కాదు చిన్నయ్య రోడ్ రోడ్డు మీకు కొత్తనా కొంత తమ్ము మీ నాయన తమ్ముని గంటలో మీరు మీకు కొత్త కాదు కూలికూర్లు ఇటువంటి కూలికూర్లకు నేను ఒకటే లేదు విజ్ఞప్తి చేస్తున్నా ఎన్ని భయం సృష్టించిన ఎన్ని భయాలు పెట్టినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నిండి ఇంటికి సాగ నంపి ఈ రాష్ట్రం మీకు సాధిత దానికి సిద్ధంగా ఉన్నారు రౌడీని కోరుకునే దిక్కులు చెప్పడం ఇప్పటికైనా మానుకోండి పత్రికల్లో ఏదైనా వార్తలు చెప్పడం జాగ్రత్తగా ఖండించండి లేకుంటే వాళ్ళ మీద డెప్రవేషన్ చూసి ఫైల్ చేయండి డబ్బుంటే అంతేగాని ఆఫీసుల దాడి చేస్తే మంచి పద్ధతి కాదు ఈ రౌడీ జాతించి ఇప్పటికైనా ప్రజాస్వామ్య పద్ధతి వాళ్ళకి ఇటీవల కర్నూలు నగరంలో ఈనాడు కార్యాలయం పైన వైసీపీ పార్టీకి చెందిన గుండాలు చేసిన దాడిని ప్రజాస్వామ్యం పైన చేసిన దాడిగా పరిగణించి వైసీపీ గుండాలపైన క్రిమినల్ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి అంటూ నంద్యాల ఎంఆర్ఓ గారికి వినతి పత్రాన్ని అఖిలపక్ష నాయకులతో కలిసి అందించి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట రాస్తారో చేసి నిరసన వ్యక్తం చేస్తారు ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ రాష్ట్రంలోని రాజ్యాంగాన్ని కాకుండా రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నట్లుగా రాష్ట్రంలోని ప్రతిరోజు ఏదో ఒక మూల విలేకరులపై దాడులు జరగడం సిగ్గుచేటని ఆరోపించారు అనంతరం టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తాతిరెడ్డి తులసి రెడ్డి మాట్లాడుతూ విలేకులపైన దాడి చేసి ప్రజాస్వామ్యానికి హానికరమని ఈ దాడులు నియంత్రణ వలన వైపు తీసుకు అన్నారు ఈ కార్యక్రమంలో జనసేన నంద్యాల నాయకులు వామపక్ష పార్టీల నాయకులు ప్రజాస్వామ్య వాదురు తదితరుల్లో పాల్గొంటారు ఈ రాష్ట్రం అవగాళు కాబట్టి వదలుటువంటి దురుత్వాంతో వ్యక్తిగత పొంచుతుంది అట్లే నిశుభ్రమాఫియా భూమాఫియా ఈ రాష్ట్రం జరుగుతున్న వాస్తవాలు అన్నింటిని కొత్తగా రూపంలో పత్రిక వేల ఏకర్లు వెలికి అన్నింటి తీస్తా అటువంటి వెలికి తీసేటువంటి సమస్యల్ని సర్దుబాటు చేసుకొని అటువంటి లోపాలని ఈరోజు తగ్గించుకోసినటువంటి ప్రభుత్వం పత్రికల మీద దాడి చేయడం అంటే ఇది ప్రజాస్వామ్యం మీద దాడి చేయడం తప్ప మరోటి కాదు ఈరోజు ప్రజా ప్రజాస్వామ్యానికి భూ స్తంభాలే ఉన్నటువంటి స్వేచ్ఛను హరించి అంటే ప్రజాస్వామ్యాన్ని స్వేచ్ఛను మరొకటి కాదు కాబట్టి జగలు వైసీపీ నియంత్రిత పోటలను ఈరోజు కొత్త ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు వైసీపీకి తగిన బుద్ధి చెప్పే దగ్గర పడ్డాయి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తన ప్రవృత్తిని తన ప్రవర్తనను మార్చుకోవాలా ఈరోజు దేశంలో అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగానికి పిల్లలు కట్టుబడి ఉన్నారా లేదా జగన్ రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నాడా అర్థం కాని పరిస్థితి ఉంది కాబట్టి ప్రజాస్వామ్యవాదులు ప్రజా సంఘాల నాయకులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించడంతో పాటు నంద్యాల జిల్లా ఆలగడ మండలం పరిధిలోని శాంతినగర్ గ్రామ సమీపంలో మంగళవారం సాయంత్రం కూలీలతో వెళ్తున్న ఆటో బోల్తాపడి అనే వ్యక్తి మృతి మరో మందికి గాయాలయ్యాయి ఆటో టైర్ పగిలిపోవడంతో అదుపు తప్పితా రూరల్ ఎస్ఐ నరసింహులు తెలియజేశారు క్షతగతలను ఆలగడ్డ ప్రభుత్వ హాస్పిటల్కి తరలించి పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు గుడి మల్కాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని బ్రైన్ఫీల్డ్ ఫీల్డ్ అపార్ట్మెంట్లోని వ్యభిచారం చేస్తున్నారనే ఖచ్చితమైన సమాచారంతో పోలీసులు నిన్న సాయంత్రం సమయంలో రైన్ఫీల్డ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ నెంబర్ టూ నాట్ సిక్స్ లో తనిఖీ చేయగా నైజీరియా దేశానికి చెందిన ముగ్గురు మహిళలతో పాటుగా జాన్ పాల అనే కస్టమర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితులను న్యాయ నిమిత్తం కోర్టుకు తరలించారు bharati avajanatu anatu chavana like <t> era patin kela ostunaru manilo ostundi edi mari ostundi chavana yes ila कि हम दोनों भाई में गवर्नमेंट चिल्ड्रन బాపట్ల జిల్లా చీరాల రైల్వే స్టేషన్ ఎదురుగా గల సాయి కృష్ణ నుంచి జారిపడి వ్యక్తి మృతి చెందాడు మృతుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంకు చెందిన పోలీసులు గుర్తించారు మృతుడు కరుణకుమార్ భీమవరం అగ్రికల్చర్ ఆఫీస్ లో అటెండర్ గా పనిచేస్తున్నారు వేటపాలెంలోని తనపైన అధికారి ఇంట్లో శుభకార్యానికి వచ్చి స్థానిక సాయి కృష్ణ రూమ్ తీసుకుని స్నేహితులతో కలిసి మద్యం సేవించాడు ఫోన్ చేసేందుకు గాను రూమ్ నుంచి బయటకు వచ్చిన కరుణకుమార్ ప్రమాదవశాత్తు లాడ్జిపై నుంచి జారిపడి మృతి చెందాడు మృతునికి భార్య ఒక కుమార్తె కూడా ఉన్నారు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా సిఐ శేషగిరి రావు తెలియజేశారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో పనిచేసే ముగ్గురు ముగ్గురు వ్యక్తులు వాళ్ళ అధికారి రేటపాలెంలో ఒక పుష్ణ కోసం వస్తారు వచ్చిన తర్వాత పదకొండు గంటలకి వీళ్ళు లాడ్జిలో రూమ్ తీసుకొని భోజనం చేసిన తర్వాత తెల్లవారు ద్వారా మూడు గంటలకి వాళ్ళలో కరుణకుమార్ అనే వ్యక్తి పై నుంచి పై మిస్టేక్ని కానీ దారి కానీ పడిపోయిన వ్యక్తిని ప్రస్తుతానికి అనుమా అనుమానిస్తాము రిపోర్ట్ తీసుకొని ఆఫీస్ దృష్టిలో పెట్టి కేసు కట్టి జరగ చేస్తాం కృష్ణా జిల్లా పెనుమలూరు నియోజకవర్గం ఉయ్యూరులోని వీరమ్మ తల్లి ఊరేగింపు మహోత్సవం రెండో రోజుకు చేరుకుంది ఈ క్రమంలో భాగంగా నిన్న రాత్రి నుంచి పురవీధుల్లో భక్తుల సమక్షంలోని ఊరేగింపు ఆలయ కమిటీ ద్వారా నిర్వహించారు భక్తులు అందరూ ఉయ్యాల ఉత్సవంలో పాల్గొన్నారు అనంతరం అమ్మవారి ఆలయ ప్రవేశం చేస్తారు భక్తులందరూ తమ కోరికలు తీర్చుకుంటూ ఎదురు దీపాలతో అమ్మవారికి నైవేద్యం పెడుతూ మొక్కులను తీర్చుకున్నారు రాష్ట్ర భక్తులు వీరమ్మ తల్లిని దర్శించుకునేందుకు పోటెత్తారు ములుగు జిల్లా లక్ష్మీపురం నుంచి మేడారం బయలుదేరారు సమ్మక్క భర్త పగిడిద్దరాజు లక్ష్మీపురం మొదురుగూడంలోని గిరిజన సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు గిరిజనులు భారీ బందోబస్తు మధ్య కొనసాగింది పగిడిద్దరాజు శోభయాత్ర హైదరాబాద్ మాసప్ ట్యాంక్లోని ట్రైబుల్ వెల్ఫేర్ కార్యాలయంలోని ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్న జగజ్యోతిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు ఆమెను కోర్టులో ప్రవేశపెట్టారు జగజ్యోతి ఎనభై నాలుగు వేల రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ అధికారులకు సోమవారం దొరికిపోయిన సంగతి తెలిసిందే అనంతరం ట్రైబుల్ వెల్ఫేర్ ఈ జగజ్యోతి ఇంట్లోని ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహించారు ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ నగదు ఉన్నట్లుగా అధికారులు గుర్తించారు అలా మొత్తం ఆమె ఇంట్లోని ఎనభై ఐదు లక్షల నగదుతో పాటుగా నాలుగు కిలోల బంగారు ఆభరణాన్ని స్వాధీనం చేసుకున్నట్లుగా అధికారులు తెలిపారు జ్యోతి ఇంట్లో ఇంకా సోదాలు కొనసాగుతున్నట్లుగా అధికారులు చెప్పారు ফোটো <laughs> বা <laughs> <laughs> డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా దక్షిణ కాశీ ప్రముఖ పుణ్యక్షేత్రం ద్రాక్షారామంలోని అంగరంగ వైభవంగా శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర వారి దివ్య కళ్యాణ మహోత్సవం జరిగింది వేద పండితుల నడుమ మంత్రోచ్చరణ మధ్య భీమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జరిగింది స్వామివారికి అమ్మవారికి తిరుమల తిరుపతి దేవస్థానం వారి పట్టు వస్త్రాలు ముత్యాల తలంబ్రాలు రాష్ట్ర బీసీ మంత్రి చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ సమర్పించారు స్వామివారి కళ్యాణంలో పాల్గొన్న కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్ల దేవాదాయ శాఖ అధికారులు భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ప్రముఖ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి వారి క్షేత్రం ఈ క్షేత్రంలో ఉన్న ప్రత్యేక విశేషం ఏమిటంటే ఏకకాలంలో ముగ్గురు మూర్తులు ప్రత్యక్ష సూర్య సూర్యభగవానుడు అలాగే మాణిక్యాంబ సమేతుడైనటువంటి భీమేశ్వరుడు క్షేత్రపాలకుడైనటువంటి మహావిష్ణువు లక్ష్మీనారాయణ స్వరూపులుగా ముగ్గురికి ఏకకాలంలో కళ్యాణం జరిగించేటువంటి ఒక విశేష దృశ్యాన్ని మనం కనులారా వీక్షిస్తున్నాం గడిచిన నాలుగు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా పెరుమాళ్ల సేవలో ధరించాం ఈరోజు రాష్ట్ర మంత్రిగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి దివ్యక్షేత్రాన్ని ఈ ప్రాభవాన్ని పెంచడానికి పలు విధాల నాకు లభించినటువంటి సమయంలో భక్తుడిలో భగవంతుడున్నాడని భక్తుడిలోనే భగవంతుడు ఆసీనుడై ఉన్నాడని ఆ భక్తుడి యొక్క సేవ మాత్రమే భగవత్ సేవని భావించి భక్తుల యొక్క సౌకర్యార్థం అనేక కార్యాలని చేపట్టడం అవి నిర్విఘ్నంగా పరిసమాప్తం చేయడం చేయడం ద్వారా స్వామివారి అనుగ్రహాన్ని పొందినవాడుగా మరొకసారి స్వామివారి తిరు కళ్యాణాన్ని వీక్షించడం వీక్షించి ప్రజాప్రతినిధిగా ప్రజాశ్రేయు శ్రేయస్సుని భగవంతుడికి విన్నవించి ప్రజలకు శ్రేయస్సు కలిగేటట్టుగా అనుగ్రహాన్ని ప్రసాదించమని వేటడానికి ఈరోజు స్వామివారి యొక్క తిరుకళ్యాణాన్ని వీక్షించడానికి కుటుంబ సమేతంగా రావడం జరిగింది ఓం నమ శివాయ శ్రీ మాణిక్యమ్మ సమేత భీమేశ్వర దేవస్థానం ద్రాక్షారామ ఈరోజు శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ జరగడానికి అన్ని రకాలుగా ఏర్పాట్లన్నీ చేశాం ఈ సంవత్సరం ప్రత్యేకమైన పూలాలంకారాన్ని కూడా చేశాం అదేవిధంగా ఈ సంవత్సరం ఎన్నడ లేని విధంగా స్టేజ్ డెకరేషను అలాగే ఏర్పాట్లు అన్ని కూడా అత్యంత ఘనంగా చేశాం ఈ యొక్క కార్యక్రమాన్ని తొలగించడానికి జిల్లా నలుమూల నుంచి వేలాది సంఖ్య ఒత్తులు వస్తున్నారు మీరు చూస్తున్నారు అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా అధికారులు అలాగే రాజకీయ నాయకులు ప్రముఖులందరూ కూడా విచ్చేస్తున్నారు వారందరూ కూడా ఏ విధమైన అసౌకర్యాలు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం నమస్కారం